కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. సాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు. 15వ జతగా మేస్త్రి
ఇటు ఎక్కు మళ్ళా సార్ పైకి.
కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి, బాపట్ల జిల్లా వారి జత రావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పెట్టు. సబ్స్క్రైబర్ ఉన్నారా?
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏమండి, అట్లా వెళ్ళకూడదు కోర్టులో.
అంతే కదా ఇంకా.
15వ జత వారు మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి, బాపట్ల జిల్లా వారు రావాలి. మీ జత తీసుకురావాలండి.